హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు ట్రావెల్ బ్లాగ్తో పాటు క్లీనింగ్ బ్లాగ్ కూడా కలిపేసి ఉంటుందన్నమాట. ఈరోజు వచ్చేసి మేము ఇంటికాడ నుండి అయితే మా ఇంటికైతే వెళ్తున్నాము. అత్తారింటికాడ నుండి మా ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంకా మా ఆయన ఈరోజు సేవ నుండి అయితే వచ్చేసారు. ఇంకా ఆ రోజు నైట్ టైం స్పెండ్ చేసి మార్నింగే ఇంకా కొంచెం ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని తినేసి ఇక్కడ నుండి అయితే బయలుదేరాము. మేము రెండు బస్సులు అయితే మారాలన్నమాట. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే అసలు వీడియోస్ తీయొద్దు చేయొద్దు అనేసి అంటున్నారనమాట. నేను బాగోలేను, అసలు నన్ను తీయొద్దు అన్నారు. అందుకని చెప్పి చిన్న చిన్న బిట్స్ అయితే తీసాను. ఇంకా రెండో బస్సు మారిన తర్వాత లంచ్ టైం అయిందని చెప్పేసి ఒక హోటల్ దగ్గర అయితే ఆపారు. ఇంకా నేను బయట ఫుడ్ ఏమి తినట్లేదు కాబట్టి నేనైతే పొద్దున్న చేసుకున్న కలర్ రైస్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా అదే తినేసాను అనమాట. దాని తర్వాత బస్సు అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. అసలు ఎండ అయితే ఎంతలా ఉందంటే గాలి వస్తున్నా కానీ చెమటలు అయితే ఆగట్లేదు అనమాట. ఉక్కపోత ఒక రకమైన ఉంటుంది కదా, గాలిలో తేమ లేకుండా డ్రైగా రావడం అట్లాగుందనమాట. అసలు నా వాలకం చూసారు అట్లాగ అయిపోయిందో విజయవాడ బస్ స్టాండ్లో దిగేసరికి. ఇంకా నా లగేజీ అసలు అంత లగేజీ వేసుకొని వచ్చామన్నమాట మేమిద్దరం కూడా. ఇంకా మా వాలకం చూసి ఇంకా మా ఆయన తట్టుకోలేక ఇంకా మా బాబాయ్ని పిలిచారనమాట. ఆయన స్కూటీ వేసుకొని అయితే వచ్చారు. నన్ను అయితే ఆటో ఎక్కించేసారనమాట. లగేజ్ అంతా కూడా తీసుకెళ్ళాలి కదా అందుకని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే లగేజ్ అంతా పైకి మోసుకొచ్చుకున్నాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను. అసలు చిరాకు చిరాకుగా ఉందని చెప్పేసి ముందు ఫ్రెష్ అయితే అయిపోయాను. అసలు మా ఇల్లు వాలకం చూస్తే ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. ఇంకా నాకు ఇప్పుడైతే ఓపిక లేదు కాబట్టి ఇంకా నేనేమీ వర్క్స్ అయితే చేసుకోవట్లేదు. అసలు డస్ట్ చూసారా ఎంతలా పట్టేసిందో, నేను చూపిస్తాను. వంటింట్లోనే కాదు ఫ్రిడ్జ్ దగ్గర కానీ టీవీ దగ్గర కానీ ఎంత డస్ట్ అయితే ఉందో అసలు దారుణంగా అయితే పట్టేసింది. డైలీ మేము క్లీన్ చేసుకున్నా కానీ అలాగే ఉంటుంది. అందులో ఇప్పుడు నేను వన్ వీక్ లేను కదా ఇంట్లో, ఇంకా దారుణంగా అయితే ఉంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి డీప్ క్లీనింగ్ అనమాట. వారం రోజులు ఇంట్లో ఉండకపోతే మన ఇల్లు గందరగోళంగా అయితే ఉంటుంది కదా, అలాగే ఉంది నా సిచ్యువేషన్ కూడా. వారం రోజులు మేము ఊరైతే వెళ్ళామన్నమాట. ఊరు వెళ్ళొచ్చేసరికి నా ఇల్లు అయితే గబ్బు గబ్బు అయిపోయింది. ఇంకా ఇల్లు మొత్తం కూడా డీప్ క్లీన్ అయితే చేయాలి. నా అవతారం చూసి అయితే అస్సలు భయపడమాకండి. ఇంకా డీప్ క్లీనింగ్ అంటే తెలిసిందే కదా, మన అవతారాలు ఇలా ఉండకపోతే మన ఇల్లు మనం నీట్గా చక్కబెట్టుకోలేము. ఇంకా ఎండకు కూడా నా ఫేస్ మొత్తం కూడా ట్యాన్ అయిపోయింది. ఇంకా ట్యూస్డే వచ్చేసి నా బర్త్డే అనమాట. ఇంకా బర్త్డే ముందు మొత్తం క్లీన్ అయితే చేసుకుందాము, బర్త్డేకి చక్కగా పూజ చేసుకోవచ్చు కదా అందుకని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. చూద్దాము ఎంతవరకు డీప్ క్లీన్ అవుతుంది, ఎంతవరకు చేసుకోగలను ఏంటి అనేది. ఇప్పుడు మా ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మీకైతే చూపిస్తాను. అసలు చాలా దారుణంగా అయితే ఉందన్నమాట.
మొత్తం వంటిల్లు అయితే గబ్బు గబ్బు లేచిందనమాట. ఏంటంటే నేను మొత్తం క్లీన్ చేసుకుని వెళ్ళాను. క్లీన్ చేసుకొని వెళ్ళినా కానీ మొత్తం డస్ట్ అయితే పట్టేసింది. ఇంకా మనం డైలీ ఊడుస్తూ డైలీ క్లీన్ చేసుకుంటా ఉన్నా కానీ డస్ట్ అయితే మాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలాంటిది వారం రోజులు నేను క్లీన్ చేయకుండా ఉంటే ఎలా ఉండిద్ది, దారుణంగానే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఈరోజు సండే అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా హాఫ్ డే అనమాట ఈరోజు షాప్. అందుకని చెప్పేసి మా హస్బెండ్ కూడా యాడ్ అవుతా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం డీప్ క్లీన్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను తీస్తాను. ఎందుకంటే కనుక మొత్తం క్లీన్ చేసేది మొత్తం పెడితే కనుక టూ త్రీ అవర్స్ పైనే వ్లాగ్ అయిపోతుంది. ఇంకా నార్మల్గా నేను చిన్న చిన్నగా నేను మెయిన్ పనులు ఏమేమి చేసుకుంటున్నాను, ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, అలాగే డిఐవై లిక్విడ్ ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ఈరోజు నేను మీకు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
ఇదిగోండి, అసలు వంటిల్లు అయితే ఎక్కడ ఎక్కడ ఉండే అనమాట. అసలు ఏమీ నిన్నైతే ఏమి చేసుకోలేదు. ఇంకా వచ్చాము, రిలాక్స్ అయిపోయాము. ఇంకా వన్ వీక్ లేకపోతే మన ఇంటి పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇంకా కొన్ని లగేజెస్ అయితే నేను సర్దానమాట. ఇది మొత్తం కూడా తీసేసి పేపర్స్ అవన్నీ చేంజ్ చేసేద్దాము అనేసి అనుకుంటున్నాను. చూద్దాము ఎంతవరకు అయిద్దో. అసలు చూడండి, నేను రోజు ఇక్కడైతే క్లీన్ చేసుకుంటాను. వారం రోజులు చేయకపోతే మురికి చూసారా ఎంత దారుణంగా ఉందో. అసలు నాకైతే చిరాకు వస్తుంది. ఇంకా దేవుడి దగ్గర అన్నీ కూడా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇది కూడా చూడండి, ఇక్కడ పెడుతున్నాను, ఏదైనా నొక్కితే చూడండి దుమ్ము. ఇవన్నీ కూడా తీసి సర్దుకుందాము నీట్గా అనేసి అనుకుంటున్నాను అనమాట. నైట్ ఏ టైం అయ్యిద్ది అనేది తెలీదు, అంత క్లీనింగ్ అయితే ఉంది. ఇంకా ఇవన్నీ కూడా నేను వాష్ చేయాలి. దండాలన్నీ కూడా వాష్ చేసి బయట అయితే ఆరేస్తాను. ఇంకా ఇవన్నీ కూడా నేను క్లీన్ అయితే చేయాలి. ఇంకా ఇక్కడైతే కొన్ని సామానం తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఈ సామానం మొత్తం కూడా సన్సైడ్ అయితే ఎక్కిచ్చేయాలి. ఇంకా కార్పెట్స్ అని, పిల్లోస్ అని అన్నీ అసలు ఎలా పడితే అలా ఉన్నాయి అసలు ఇంట్లో. ఇంకా ఇవన్నీ కూడా పైకి ఎక్కిచ్చేయాలన్నమాట, కవర్లో వాటిలో పెట్టేసి. ఇది ఒకటి క్లీన్. ఇంకా చూసారు కదా, ఇంకా ఈ మూటలు కానీ సామానం కానీ సరుకులు అన్నీ అయిపోయాయి. ఇంకా అవన్నీ ఎంప్టీ చేసేసి వాష్ చేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి. ఇంకా ఇవి కూడా నేను కొంచెం చేంజ్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఎలా అవుట్పుట్ వచ్చింది అనేది చూద్దాము. అసలు ఎంతవరకు క్లీన్ చేస్తామనే తెలియదు. ఇంకా బిఫోర్ అయితే ఇట్లా ఉంది, ఇడిచిన బట్టలు అని అంటే మార్చిపోయినాయి మసిగుడ్లు అన్నీ ఇక్కడ పడేసి ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చూసారా షాంపూస్ అని అన్నీ కూడా ఇట్లా ఎలా పడితే అలా వేసేసి ఉన్నాయి. ఇంకా మిర్రర్ దగ్గర కూడా స్టాక్ అయితే ఎలా అయిపోయిందంటే అలా అయిపోయింది. మన అవతారం అయితే ఇట్లా ఉందన్నమాట. అసలు ఎంత దారుణంగా ఉన్నాను కదా ఆంటీలాగా. కానీ మన ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటే కనుక ఇట్లాంటివన్నీ తప్పవు. మన అవతారం ఇట్లాగే ఉంటుంది. అందులో మాకు ఎండలు బీభత్సంగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఇట్లాగైతే ముడి పెట్టేసుకున్నాను. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత హెడ్ వాష్ చేసేసుకుంటే కొంచెం ఫ్రీగా ప్రశాంతంగా ఉంటుంది. అందులో ఏసీ కూడా వర్క్ అవ్వట్లేదు అనమాట. ఇంకా వర్క్ అవ్వనప్పుడు ఇంకా విండోస్ అయినా తీసుకొని ఇంకా వేడిలోనే పడుకుంటున్నాము. ఇంకా ఏసీ క్లీన్ చేయడానికి వస్తా అంటున్నారు కానీ రావట్లేదు అనమాట. అందుకని చెప్పి లేట్ అయితే అవుతుంది. ఇంకా అది కూడా క్లీనింగ్ అయిపోతే ఇంకా కొంచెం ప్రశాంతంగా పడుకుంటాము ఒక రెండు మూడు రోజులైనా.
సరే, అసలు మా ఇల్లు ఎంత దారుణంగా అయితే ఉందో, అసలు చాలా దారుణంగా ఉంది కదా. ఇంకా ఇవన్నీ కూడా సర్దుకొని అవుట్పుట్ ఎలా వచ్చింది, నేను ఏమేం చేంజెస్ చేశాను అనేది నేను చెప్తాను. వీడియో చూస్తున్నారు అంటే ముందు నుండి లాస్ట్ వరకు చూస్తున్నట్టయితే ఏమేం చేంజెస్ చేశాను అనేది నాతైతే షేర్ చేసుకోండి. అంటే మీరు చూసారా లేదా అనేది నాకు తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. మీరు చెప్పండి ఏమేం క్లీన్ చేశాను, ఎక్కడెక్కడ ఏమేమి మార్పులు చేశాను అనేది నాకైతే షేర్ అయితే చేసుకోండి. ఎండ మాత్రం ఏమా విపరీతంగా కొడుతుందండి బాబు, అసలు చెమటలు చూసారా, విపరీతంగా చెమటలు అయితే పట్టేశాయి. సరే, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. ఇంకా కొన్ని కొన్ని తీసేయాల్సినవి ఉన్నాయి, అవన్నీ తీసి బయట పెట్టేసి మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఒక రెండు మూడు అర్మర్లు అయితే తీసాను. ఇదిగోండి సామానం మొత్తం కూడా ఇట్లా బేర్చేసాను అనమాట. ఇంకా కొన్ని అయితే తోమాను, ఇంకా తోమినవి అన్నీ కూడా అక్కడ పెట్టాను అనమాట. ఇంకా ఆరితే ఈ లోపు ఈ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాము, అవి ఆరిపోతాయి అనమాట. ఇంకా ఏమేమి అర్మర్లు ఖాళీ చేశాను ఏంటి అనేది ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాగైతే మొత్తం కూడా కొన్ని అర్మర్లు ఒక రెండు మూడు అర్మర్లు అయితే తీసేసాను. ఇటు పక్క ఇవి అయ్యి ఇంకా అందట్లేదు అనమాట. ఇంకా పీటేసుకొని మా హస్బెండ్ తీస్తారులే అని చెప్పేసి ఆగాను. ఇంకా ఇవన్నీ కూడా ఇట్లా తీసేసాను. ఇంకా ఈ అర్మర్ ఒకటి తీయాలి, ఇటు ఈ రెండు కూడా తీసేసాను. ఇంకా ఇవన్నీ ఇట్లా ఉంచాను అనమాట. ఇక్కడ కొన్ని తోమేసాను అనమాట, కొంచెం మురుగ్గా ఉన్నాయి, నూనె పట్టినవి అవన్నీ కూడా తీసేసాను. ఎండ ఎంత దారుణంగా ఉందంటే అసలు చూసారా, ఇప్పుడు ఫోర్ అవుతుంది అనమాట, క్వార్టర్ టు ఫోర్ అవుతుంది. ఇంకా కూడా ఎండ వస్తానే ఉంది. చెమటలు ఇవన్నీ కూడా అసలు ఎంత జిడ్డుగా అవుతుందంటే మొహము అసలు ఇట్లా చూడండి, అసలు ఎంత చెమట పడుతుందో. ఇంకా ఎన్ని క్లీనింగ్ మా హస్బెండ్ వచ్చినాక మొదలు పెడదాము, ఇద్దరం కలిసి చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇంకోండి సామానం మొత్తం కూడా తీసేసాను. సామానం మొత్తం కూడా తీసి ఇక్కడ వంటింట్లో చాలా వరకు అయితే ఇక్కడ పెట్టేశాను. దీంట్లో సగం వచ్చేసి స్టోరేజ్ పైకి వెళ్ళిపోతాయి అనమాట, ఆ అంట్లు టబ్బులో ఇంచి. ఇంకా దాంట్లో నుంచి కొన్ని వెళ్ళిపోతాయి, దీంట్లో ఇవి కూడా వెళ్ళిపోతాయి అనమాట. ఇంకా ఖాళీ అట్టపెట్టెలు అయితే షాప్ నుండి తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా పైన ఉన్నాయి కదా, ఆ పైన కూడా తీసి మొత్తం కూడా సర్దేయాలి. ఇంకా సర్దడానికి చాలా టైం పట్టిద్ది అనమాట. నైట్ ఏ టైం అయిద్దో తెలియదు, అందుకే ఇంకా కొన్ని కొన్ని అయితే నేను బిట్స్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట.
మా ఆయన అయితే పక్కన ఫ్లాట్ సేల్కుంటే అది చూసుకుంటాకి ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి డీటెయిల్స్ అయితే చెప్తున్నారనమాట. ఇంకా పక్కన ఉంటే అందరూ వాళ్ళనే అడుగుతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా మమ్మల్ని ఇసిగిస్తూ ఉన్నారనమాట. అసలు ఎంతమంది వచ్చినా కానీ వచ్చి అడుగుతానే ఉన్నారు. అసలు ఎంతమంది అంటే నియర్లీ ఒక రోజు నలభై మంది అలా వస్తున్నారు. అసలు చిరాకు వచ్చేస్తుంది మాకైతే అసలు. ఎందుకంటే ఎప్పుడు ఒకదాన్నే ఉంటాను, ఎవరితోనో మాట్లాడను. అలాంటిది ఒకేసారి అంతమంది జనం వస్తూ ఉంటే అసలు తల పగిలిపోతుంది నాకైతే. ఇంకా దాని తర్వాత మా ఆయన వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకైతే హెల్ప్ చేయడం అయితే మొదలుపెట్టారు. అర్మర్లన్నీ కూడా మొత్తం దులిపేశారు. దాని తర్వాత పేపర్స్ అవన్నీ కూడా వేస్తున్నారనమాట.
ఎందుకంటే ఆ పేపర్స్ అనేవి నీట్గా ఉంటాయి. ఎందుకంటే నేను ఫ్యాషన్ అట్లాంటివి ఏమీ వాడను, అందులో డస్ట్ ఎక్కువ కాబట్టి మాకు ఇంకా పేపర్సే వేసుకుంటాను. సిక్స్ మంత్స్కి ఒకసారి చేంజ్ అయితే చేసుకుంటాను. ఈ మధ్యలో నాకు ఏమన్నా ఓపిక ఉండి ఎక్కువ డస్ట్ అనిపిస్తే కనుక మళ్ళీ చేంజ్ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం నా కోసం పేపర్స్ అవన్నీ చేంజ్ చేస్తున్నారు. మా ఆయన ఆ గెటప్ చూసి ఏమనుకోమా అంటే అసలు మాకైతే ఇంట్లో ఊపిరి అనేది ఆడట్లేదు. ఇన్ని రోజులు డోర్లు అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి కదా, చాలా వేడిగా అయితే ఉంది. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే అట్లా ఉన్నారు. మళ్ళీ దీనికి కూడా కామెంట్స్ అయితే పెట్టబాకండి, ఎవరింట్లో సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా, అంతే, అది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ అందరూ వస్తున్నారని చెప్పాను కదా, ఎక్కువ మంది ఫ్లాట్ చూసుకుంటా వస్తున్నారని. ఇంకా డోర్ కర్టెన్ అవన్నీ అడ్డుగా ఉంటున్నాయి, మళ్ళీ ఎందుకులే మనకి లేనిపోయినాయి అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా తీసేస్తున్నాను. మొత్తం దాంట్లో అవన్నీ కూడా వాష్ చేసి పెట్టేద్దాము. ఇంకా డోర్ కర్టెన్ అవి కూడా దండం అవి కట్ చేసేద్దాము. ఎలాగో బట్టలు ఆరేసుకునేది తెగిపోయింది కాబట్టి ఇంకా ఇది కూడా తీసేద్దాము. ఇంకా మనకేం అవసరం లేదులే, బయటలే బయటే ఎట్టగొట్ట ఆరేసుకుందాము అనేసి అనుకున్నాం అనమాట. అందులో వానలు కూడా ఎక్కువ లేవు కదా, కాబట్టి ఇప్పుడు మాకైతే ఏమి ఇబ్బంది లేదు. ఇబ్బంది వచ్చినప్పుడు కావాలంటే దండం అనేది కట్టుకుందాము ఇటు పక్క అనేసి అనుకున్నాము. అందుకని చెప్పి ఇంకా మా ఆయన అన్నీ కట్ చేస్తున్నారు, దండం అవన్నీ తీసేస్తున్నారు అనమాట, కర్టెన్ అవన్నీ కూడా. ఇంకా నేనైతే ఆ ఫ్లవర్స్ అవన్నీ ఓ పక్క వేసేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే పైన బాక్స్ తీసి ఆయుధాలు పెట్టి తీసి అయితే ఇక్కడ కటింగ్ ప్లేయర్ అవన్నీ తీసి ఇక్కడైతే డోర్ కర్టెన్ అవన్నీ కట్ చేస్తున్నారన్నమాట. ఇంకా మొత్తం కూడా ఎన్నిసార్లు సర్దినా ఏదో ఒకటి అవుతానే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఏదో ఒకటి అవుతానే ఉండిద్ది. ఇంకా తర్వాత రోజు అనమాట ఇది. నేనైతే ఆ రోజు నైట్ ఏమీ చేసుకోలేకపోయాను. మార్నింగ్ నుండి బాగా టైర్డ్గా అనిపించింది అవన్నీ తీసి చేసుకునే పాటికి. ఇంకా మండే మార్నింగ్ అనమాట. ఇంకా మండే మార్నింగ్ అయితే కొంచెం మోషన్ సిక్నెస్, అలాగే కొంచెం కడుపుల నొప్పి అదంతా ఉంది. ఇంకా ఇల్లు అలా చూసి ఇంకా నా కడుపుల నొప్పి లేదు ఏం లేదని చెప్పేసి ఇంకా అయితే మొదలు పెట్టాను. ఇంకా అక్కడ దాకైతే సర్దుకున్నాను అనమాట. ఇంకా చాలా
కొంచెం వరకు అయితే సర్దాను అనమాట. ఎక్కడ దాకా సర్దాను అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. మొద్దు నుండి కడుపుల నొప్పి అయితే వస్తుందన్నమాట. ఇంకా అట్లాగే ఇంకా పనులన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాను. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది అసలు టైర్డ్నెస్, అలాగే హెల్త్ అనేది బాగోలేదన్నమాట. అందుకనే ఇట్లా ఉంది. ఇప్పుడు నేను ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తాను. మొత్తం అయితే క్లీన్ అవ్వలేదు. ఇంకా ఈ స్టవ్ ప్లాట్ఫాము, ఈ అంట్లు ఇంకొంచెం అటు ఉన్నాయన్నమాట. అవి తోమేసి పెట్టేసుకోవాలి. ఏంటంటే రేపు సరుకులు అయితే తెచ్చుకున్నప్పుడు దాంట్లో పోసుకుంటాకి కంటైనర్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కొన్ని ఎంటీ అయితే చేశాను, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం చేంజ్ చేసి సర్దుకున్నాను. ఎలా ఉంది అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ మొత్తం మార్చేసాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనేసి. ఇంకా పైన ఉండే సరుకులు కిందకైతే పెట్టేసుకున్నాను.
ఇక్కడ రెగ్యులర్గా ఎప్పుడు ఉండే పెట్టుకొని కొంచెం చేంజెస్ అయితే చేసుకున్నాను. కింద అయితే మొత్తం చేంజ్ అయితే చేసేసాను. ఇక్కడ మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా మసాలా ఆయిల్స్ అలా అన్నీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. కింద వచ్చేసి కొంచెం రవ్వలు, అలాగే బియ్యము, బియ్యపిండి, మైదా అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. చల్లమిరపకాయలు అవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా గోధుమ పిండి, బియ్యం, రేషన్ బియ్యము, సబ్బులు, అంటే బ్రాస్ ఐటమ్స్ తోముకోవడానికి పౌడర్, మసిగుడ్లు అన్నీ కూడా ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇట్లాగైతే మొత్తం కూడా క్లీన్ అయితే చేసుకున్నాను. ఇలాగైతే ఇటు ఇటు పక్క ఇలాగైతే సర్దాను, ఇట్లాగా మార్చాను అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి రెగ్యులర్గా వాడుకున్నాయన్నీ ఇక్కడ ఈ డబ్బాలన్నీ ఇటు పక్క పెట్టేసుకున్నాను. కింద మిక్సీ జార్లు, కుక్కర్ అవన్నీ కూడా ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇవి అయితే ఇలాగైతే సర్దాను. ఇంకా సేపు ఉన్నాక ఇంకేమన్నా సర్దుకుంటానమాట. ఎండ అయితే చాలా ఉంది, నీరసంగా ఉంది. ఆ మోషన్స్ అయితే అవుతున్నాయి కాబట్టి అసలు నాకు కడుపుల నొప్పి విపరీతంగా వస్తుందన్నమాట. ఇంకా తప్పదు, మన పని మనం చేసుకోవాలి కదా. మనకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు ఉండనప్పుడు, మనకంటూ ఎవరు లేనప్పుడు మన పని మనమే చేసుకోవాలి. కాబట్టి ఇంకా ఇలాగైతే నా వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. అసలు ఇల్లు అయితే ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. అసలు మొత్తం క్లీన్ అయిపోయినా కూడా నేను సపరేట్గా వీడియో క్లిప్ అయితే పెడతాను. ఇంకా నేను సర్దేటప్పుడు ఏమీ క్లిప్స్ అయితే తీయట్లేదు అనమాట. చెప్పాను కదా అసలు నాకు నీరసంగా ఉంది కాబట్టి నేనైతే ఏమీ షూట్ అయితే చేసుకోలేకపోతున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నెక్స్ట్ ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది కూడా చూపిస్తాను.
క్లీనింగ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఊడ్చుకొస్తున్నాను. ఇంకా ఊడ్చుకొస్తుంటే ఎంత మురికి వస్తుందో మీరే చూడండి. ఊడ్చే కొందుకు వస్తూనే ఉంది, నాకు చెమటలు పడతానే ఉన్నాయన్నమాట. నా అవతారం ఇలా ఉంది. ఇంకా నా అవతారం వెనక నా కష్టం కూడా నేను మీకైతే చూపిస్తాను.
అసలు చూసారా ఇదంతా కూడా ఇవన్నీ ఈ నాలుగు సర్దాను అనమాట. అది దులిపాను, అది దులిపాను అనమాట.
సర్దుకునేది అయితే ఉంది. ఇంకా నా అవతారం చూసారా కాసేపటికి ఎలా అయిపోయిందో. అసలు నీరసం అయితే విపరీతంగా వచ్చేసింది అనమాట. ఎందుకంటే బాగా కడుపుల నొప్పి విపరీతంగా వచ్చింది, ఎందుకో తెలియదు. అంటే ఫుడ్ అరగక అలాగా అనిపించిద్ది కదా, అందుకని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను. అది వచ్చిన తర్వాత ఇంకా స్టమక్ పెయిన్ అది సివియర్ అయితే అయ్యింది. ఇంకా కొన్ని అంట్లు తోమడానికి అవన్నీ వేసేసాను. ఇంకా పొయ్యి అవన్నీ కూడా అట్లాగైతే ఉంది. ఇంకా అవన్నీ కొంచెం కొంచెంగా నిదానంగా కాసేపు పడుకుంటా కాసేపు లెగుస్తా అట్లాగా కొన్ని కొన్ని అయితే సర్దుకుంటున్నాను. ఇంకా మొత్తం కూడా ఇట్లాగైతే సర్దుకున్నాను అనమాట. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే షేర్ చేసుకోండి. కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఇట్లాగైతే సర్దుకున్నాను. ఇంకా నిదానంగా ఒక్కొక్క పని కంప్లీట్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడైతే అంట్లన్నీ కూడా తోముకుంటున్నాను. ఇంకా టబ్బు అయితే నిండిపోయింది. అందులో ఇంకా ప్లాస్టిక్ కంటైనర్స్ అవి కూడా వేరే వాటిలోకి మార్చి ఇంకా కొత్తగా ఏమన్నా తెచ్చుకున్నప్పుడు దాంట్లో వేసుకోవచ్చు అని చెప్పేసి మొత్తం తోమేద్దామనేసి అనుకున్నాను. అందుకని చెప్పి ముందు స్టవ్, ఈ బర్నర్స్ అవన్నీ స్టాండ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తోమేసుకున్నాను. దాని తర్వాత అంట్లు ఒక్కొక్కటి కూడా తోమేసుకున్నాను అనమాట.
ఆల్రెడీ కొన్ని ఉన్నాయి తోమేసినవి, ఇంకా నిన్న భోజనం చేసినవి, ఆ అంట్లు ఈ అంట్లు అన్నీ ఉన్నాయి కదా. ఇంకా అవన్నీ కూడా నేనైతే ఇట్లాగైతే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా ఇట్లాగే ఏదైనా ఊరు వెళ్ళొచ్చినప్పుడు ఇలాగే డీప్ క్లీనింగ్ అనేది చేసుకుంటారా? ఒంట్లో బాగున్నా బాగోపోయినా మన ఇంట్లో అయితే పనులు అయితే తప్పవు కదా, ఇట్లాగే ఉంటుంది.
ఫైనల్లీ ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ఒక్క పని అయితే ఉంది, దేవుడు ఇవన్నీ కూడా క్లీన్ అయితే చేయాలన్నమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. అవుట్పుట్ ఎలా వచ్చింది, ఏమేం చేంజ్ చేశాను అనేది ఈరోజు మీకైతే చూపిస్తాను. వీడియో కనుక ప్లీజ్ ఇప్పుడు దాకా లైక్ చేయకపోతే కనుక ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. వీడియో కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చి మాప్ అయితే పెట్టేశాను. ఇంకా బయట అయితే ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇల్లు అంతా కూడా చక్కగా నీట్గా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ మొత్తం లోనకైతే సర్దేశాను. ఇంకా ఎలా అనిపించింది, నేను ఇల్లు ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడ టీవీ కింద నాలుగు అరమరలు కూడా నేనైతే క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పొయ్యి అవన్నీ కూడా చక్కగా నీట్గా సర్దేసుకున్నాను. ఎలా అనిపించింది నా క్లీనింగ్ అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా నేను ఏమేం చేంజెస్ చేశాను అనేది నాతో అయితే చెప్పండి. ఇంకా మీకు తెలిస్తే కనుక మీకు ఏమన్నా అర్థమైతే నేను ఏమేం చేంజెస్ చేశాను అని చెప్పి కొంచెం చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉంటే కనుక నాకు అర్థమవుతుంది కదా, మీరు ఇలాంటి చేంజెస్ కూడా మీరు కనిపెడుతున్నారు అనేసి అనుకుంటాను. ఇంకా ఇట్లాగైతే నేను ఇల్లు మొత్తం కూడా చక్కగా డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను.
చూసారు కదా, ఇట్లాగైతే క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా దేవుడి మందిరం మొత్తం కూడా రేపు మార్నింగ్ కానీ నైట్ కానీ చేసుకుంటాను. అది బర్త్డే బ్లాగ్లో అయితే వచ్చింది అనమాట. ఆ వీడియో ఇక్కడ దాకా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ చేసి మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది నాకైతే షేర్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. See you, bye.